అండి, welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్ అండి. హ్యాండ్లూమ్ ఒరిజినల్ శారీస్ అండి. ఈవెన్ ఆల్ ఓవర్ country లో ఎవరు ఇవ్వలేనటువంటి ప్రైస్ అయితే ఇస్తాను. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్ అండి. చాలా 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 లెస్ ప్రైస్కి. నిజంగా ఈ ప్రైస్కి నిజమేనా, ఇవి ఓకేనా, ఇవి ప్యూర్సేనా అనే డౌట్స్ కూడా రావచ్చండి. అంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తాను. సో because ఇది లాట్ ప్రైస్ అండి. సో తక్కువకి వాళ్ళు లాస్కి అమ్మినప్పుడు నేను లాస్గా బేర్ చేసి తీసుకున్నాను కాబట్టి ఈ ప్రైస్కి నేను ఇవ్వగలుగుతున్నాను. హార్డ్లీ ఈ శారీలో నా ప్రాఫిట్ ఓన్లీ 300 రూపీస్ మాత్రమే. 300 ప్రాఫిట్ వేసుకొని ఈ శారీ సేల్ చేస్తున్నానండి. Because నేను అంత కాస్ట్ పెట్టి కొనుక్కొని నాకు తక్కువ వాటిల్లో కూడా వస్తాయి. ఎందుకంటే వాటిల్లో నేను తీసుకోగలను. నేను 200, 300, 400, 500 నేను తీసుకోగలను. కానీ వీటిల్లో నేను 500 అబోవ్ వేసుకున్నా కూడా ఈ శారీస్ వెళ్ళవు. సో ఎందుకంటే ఇంత ఎక్కువ ప్రైస్ అయిపోయింది. సో కస్టమర్ ఎఫోర్డ్ చేయలేరు కాబట్టి ఈ ప్రైస్కి అయితే ఇవ్వగలుగుతున్నానండి. మీరు దాదాపుగా వెంకటగిరి పట్టు 10,000 నుంచి చూసుంటారు, 7,000, 7,000 కూడా కాదు, 8,000 నుంచి చూసుంటారు ఒరిజినల్ చూడాలి అంటే కనుక. ఎందుకంటే వాళ్ళకి 8,000 మినిమం తయారీ పడుతుంది అక్కడ అంతా కూడా. సో వాళ్ళు లాస్కి బేర్ చేసి అమ్మినప్పుడు నేను వాళ్ళతో మాట్లాడుకొని ఈ ఐటెం తెప్పించుకున్నానండి. రేట్ ఇంకా చెప్తాను. శారీస్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీస్ చూసుకోండి. వన్ బై వన్ శారీస్ అయితే చూపిస్తానండి. ఓన్లీ జస్ట్ 300 ప్రాఫిట్తో మాత్రమే సేల్ చేస్తున్నానండి. కావాలి అనుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు. బార్గెనింగ్ అయితే లేదండి. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఉంటుంది. ఇంకా తగ్గించండి, అది తగ్గించండి, ఇది తగ్గించండి అని చెప్పి నన్ను అడగద్దండి. మీరు ఎఫర్ట్ చేయగలిగితేనే తీసుకోండి, లేకపోతే వద్దు. ఓకేనా? చాలా చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే ఉండిద్ది. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్ అండి. ఒరిజినల్ శారీసు, ప్యూర్ శారీస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీసు. ఇది శారీ నెంబర్లేండి. శారీకి స్టిక్కర్ అంతేగాని ఏం కాదు. చాలా చాలా బాగుంటుంది శారీస్ అయితే కనుక. మొత్తం ఓపెన్ చేయలేనండి. పళ్ళు బ్లౌజు మాత్రమే చూపించగలను. ఇది మనకి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ మనకి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఒరిజినల్ వెంకటగిరి పట్టు శారీస్ అండి. ఫస్ట్ టైము నేను ఈ కలెక్షన్ పెట్టడము. చాలా అంటే చాలా చాలా బాగా వచ్చిందండి. ఒరిజినల్ వెంకటగిరి పట్టు శారీస్ అండి. హ్యాండ్లూమ్ పీసు, బ్రైడల్స్ అండి. బ్రైడల్ తీసుకోవాలనుకుంటే మీకు జరీసు కటింగ్స్ కూడా చూడండి. నేను మీకు బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను, మీకు స్టైలింగ్స్ అర్థమవుద్ది కదా. సో పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ సేమ్ రన్నింగ్లో బార్డర్ అయితే ఇచ్చారు. కలర్స్ చాలా చాలా బాగున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఓన్లీ 5800కి కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో బ్యూటిఫుల్ అండి. అసలు డిజైన్ అయితే ఎక్సలెంట్ డిజైన్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు, లైట్ వెయిట్ అండి. వెంకటగిరి అంటే లైట్ వెయిట్ వస్తుంది. కంప్లీట్ బ్రైడల్ అండి. శ్రీమంతాలు కానీ బ్రైడల్ కానీ హెవీ ఫంక్షన్స్ అండి. హెవీ ఫంక్షన్స్కి చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ నెవర్ ఛాలెంజబుల్ అండి. వాళ్ళు కూడా ఇవ్వలేరు. ఈవెన్ వెంకటగిరి వాళ్ళు కూడా ఇవ్వలేరండి. వాళ్ళు వీవర్స్ తక్కువ ప్రైస్కి లాస్ట్కి కొంచెం క్యాష్ అవుట్ అయ్యిద్ది అనుకొని సేల్ చేసుకోవడం తప్ప దీంట్లో ఏమీ లేదండి. 5800కి ఇస్తున్నాను. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 5800 రూపాయలకి నా దగ్గర మహా అయితే 10 పీసెస్ మాత్రమే ఉన్నాయి.
పదే 10 పీసులు ఉన్నాయి వెంకటగిరి శారీస్లో, పదే 10 పీసులు ఉన్నాయి. 5800, జస్ట్ 300 రూపీస్ మాత్రమే నా ప్రాఫిట్. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి మేడం. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ఒరిజినల్ శారీసు. సో ఇదిగోండి జరీసు, మీకు కటింగ్స్ అంతా కూడా చూపిస్తాను చూసుకోండి. 5800 కండి, ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చింది. So other states will charge shipping extra. Sari కావాలి అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం గారు, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ అండి. సో ఈ కలర్ చూడండి ఎంత బాగుందండి, కాఫీ బ్రౌన్ అండి. సో నెమలి కలర్లో కూడా డార్క్ అండి, ఇట్లా టెంపుల్ బార్డర్ ఇచ్చారు. ఎంత బాగున్నాయో, ఎవ్రీ శారీ కూడా ఆసమ్ ఉందండి. సూపర్ ప్రొడక్ట్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్ ఇంతవరకు మాత్రమే నేను ఓపెన్ చేయగలనండి. అసలు next level piece. So one of the best అండి. ఈ ఇయర్లో నేను పట్టు స్టార్ట్ చేయాలని చెప్పని చాలా ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను. సో మొత్తం వెతుక్కొని, ఎందుకంటే ఇప్పుడు మనం చేయించి తెప్పించాలి అంటే కనుక ఈ పీస్ నేను దాదాపుగా అక్కడ మనకి 8 to 10 అలా రేంజ్ పడితే కనీసం ఒక 1000 2000 ప్రాఫిట్ వేసుకున్న 12,000 వరకు సేల్ చేయాలి. ఓకేనా? 15,000 వరకు, 12,000 to 15,000 వరకు సేల్ చేయాలి. సో కాబట్టి నేను స్లోగా ఎవరైనా వీవర్స్ ఏమైనా తక్కువకి ఇస్తే కనుక చూసుకొని వాళ్ళ దగ్గర పర్చేస్ చేసుకొని బేసిక్ ప్రాఫిట్ అండి. నేను 58కి ఇచ్చాను అంటే మీరు 6500, 6800 వరకు మీరు సేల్ చేసుకోవచ్చు. ఈవెన్ నాకన్నా 1050, 1500 ప్రాఫిట్ తీసుకుంటారు మీరు. సో కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి అండి. 5800కి పీస్ అయితే ఇచ్చేస్తున్నాను. నెవర్ నెవర్ ప్లీజ్ అండి, మళ్ళీ రాదు, దొరకదు. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి మాత్రమే. ఓకేనా అండి? వాళ్ళు కూడా ఏదన్నా క్యాష్ అవుట్ చేసుకోవడం లాస్ అయినా పర్వాలేదు అనుకొని వాళ్ళు ఇస్తే తప్ప ఈ రేటుకి మేము అమ్మలేము. అసలు నెక్స్ట్ శారీ అండి, అసలు beautiful madam, beautiful piece, original pieces అండి. ఇవన్నీ కూడా కాఫీ బ్రౌన్ మేడం, బ్లాక్ అయితే ఎక్కడా లేదు. బ్లాక్ ఉంటే కనుక నేను చెప్తాను. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది అసలు. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ అండి. భలే ఉన్నాయి మేడం శారీ అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు శారీ చూడండి. వావ్, సూపర్ పీస్ అండి అసలు. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్ అండి, ఒరిజినల్ పీసు, భలే ఉంది మేడం శారీ అయితే. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హ్యాండ్లూమ్ అంత తీయక్కర్లేదు. బ్లౌజు ఇది హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, ఫోల్డింగ్స్ పోతాయని జాగ్రత్తగా చూపించాల్సి వస్తుంది. 5800 మేడం, 5800 ఫ్రీ. చూడండి మీరు ఈ శారీస్ ఎక్కడైనా చెక్ చేసుకోండి. నేవీ బ్లూ అండి, అసలు ఎంత బాగుందంటే ఎంబ్రాయిడరీ కలరు. ఈ ప్రైస్కి అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి, చాలా చాలా బాగుంటుంది అసలు కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ మేడం. లైట్ వెయిట్ అండి, హార్డ్లీ ఒక 300 to 400 grams బిలోనేనండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్ 5800కి ఇస్తున్నానండి ఈ శారీ అయితే. అన్ని కలెక్షన్స్ ఆసమ్గా ఉన్నాయి చూడండి, మంచి మంచి పీసెస్ అండి. కల్నేత కలర్ కాంబోస్ చాలా సూపర్గా ఉన్నాయండి. ఈవెన్ 1000 రూపీస్ వరకు మీరు ప్రాఫిట్ తీసుకోవచ్చు, మీ క్యాపబుల్ అండి. బ్లౌజ్ అయితే ఈ మాదిరిగా అయితే వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజు అండ్ కాంట్రాస్ట్ మనకి సేమ్ రన్నింగ్లోనే మనకి బార్డర్ అండి. బ్యాక్ సైడ్ మీకు కటింగ్స్ కూడా చూపించాను.
వీవర్ తక్కువకి ఇవ్వబట్టే నేను మీకు ఇంత తక్కువ ప్రైస్కి సేల్ చేయగలుగుతున్నాను. లేకపోతే నేను ఈ ప్రైస్కి సేల్ చేయలేను అండ్ పర్చేస్ కూడా చేయలేనండి. సో అట్లానే ఇంకా వెరైటీస్ ఏమైనా దొరికినా కూడా ట్రై చేస్తాను. డెఫినెట్గా మీరు కొన్నా కొనకపోయినా వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి, ఎలా ఉన్నాయో చెప్పండి. అంటే ప్రైజు మీకు ఇంత తక్కువకి వస్తున్నప్పుడు ఒక లైక్ చేసి కామెంట్ చేశారనుకోండి, అందరికీ రీచ్ అవుతుంది. రీచ్ అయ్యి కొనుక్కునే వాళ్ళు కొనుక్కోగలుగుతారు. జస్ట్ నేను అడుగుతుంది ఓన్లీ లైక్ మాత్రమే అడుగుతున్నాను అండ్ కామెంట్ అడుగుతున్నానండి, అంతకుమించి ఏమీ లేదు. సో మీరు అందరూ చేస్తేనే సపోర్టివ్గా ఉంటుంది. ఈ శారీస్ అయితే సూపర్ ఉన్నాయండి, అసలు చాలా చాలా బాగుంది. అసలు ఈ కలర్ అయితే కల్నేత కలర్ కాంబో అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో, భలే గ్రేజీగా ఉంటుందండి, చాలా గ్రేసీగా ఉంటుంది. బార్డర్ అయితే అసలు లోటస్ ఫ్లవర్ డిజైన్, కటింగ్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఒరిజినల్ మేడం హ్యాండ్లూమ్ పీసు భలే వచ్చిందండి పీస్ అయితే మాత్రం. ప్యూర్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్ అండి. వెంకటగిరి పట్టు శారీస్ సూపర్ ఉందండి, కలనేత కలరు. అసలు ప్రజెంట్ ఈ కలర్ కాంబినేషను చాలా ట్రెండింగ్. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో, మంచి పీస్లే ఇచ్చారండి, మంచి ఐటమ్సే ఇచ్చారు. ఎవరైనా తీసుకోకపోతే కనుక 15,000 పెట్టి కొనుక్కోలేను. మినిమం 10,000 పైన దొరికిద్ది కదా, మినిమం 10,000 11, 12 లేనిదే వెంకటగిరి పట్టు దొరకదు. హాఫ్ ఆఫ్ ప్రైస్కి వస్తుంది, దాదాపుగా 50% ఆఫర్లో వస్తుంది. 50 to 60, 70% ఆఫర్లో వస్తున్నప్పుడు ఎందుకు పర్చేస్ చేసుకోకూడదు? 8,000 అక్షరాలు అక్కడ వాళ్ళ తయారీయే ఉంటుందంట. పట్టుపోగు కానీ ఏవైనా కానీ, చీర నేసినందుకు కానీ, వాళ్ళ కూలీ ఖర్చు కానీ ఏవైనా 8,000 రూపాయలు పడతాయమ్మా అని క్లియర్గా అండి, క్లియర్గా డీటెయిలింగ్ ఎక్స్ప్లెయిన్ చేసి చూపించారు కూడాను. సో చూడండి ఎంత బాగుంది. ఇదిగోండి డైరెక్ట్ మగ్గాలేనండి, ఇవన్నీ కూడా మగ్గం కటింగ్స్. ఈ లాస్ట్లో మీకు థ్రెడ్స్ వస్తాయి మనకి, సో అవి మగ్గం కటింగ్స్ అంటారండి. ఓకే, ఇట్లా ఉంటుంది, చాలా బాగుంటుందండి పీస్ అయితే మాత్రం. అసలు భలే బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే, భలే ఉందండి. కలర్ అయితే చాలా కొత్తదండి, కలర్ కాంబినేషన్స్ చాలా చాలా కొత్తగా ఉన్నాయి. Very nice piece. Sari cost వచ్చేటప్పటికి 5,800కే ఇచ్చేస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్ మేడం. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి. ఫోల్డింగ్స్ ఓపెన్ చేసి చూపించండి, మీకు అర్థం కాదు చెప్పాలి కాబట్టి ఫోల్డింగ్స్ ఓపెన్ చేస్తున్నాము. చూడండి ఎంత బాగుందో శారీ, కల్నేత కలర్ అండి. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా అండి వైలెట్ షేడ్తో వస్తుంది. ఇది బ్రౌనిష్ షేడ్ అండి, కాఫీ బ్రౌన్. సో purple colour combination అండి, మెజంతా పర్పుల్ భలే ఉంది మేడం శారీ అయితే, చాలా బాగుంది. బిగ్ బోర్డర్స్ అండి, బిగ్ బోర్డర్ కాంబినేషన్స్. ఇది చూడండి 8 inch border, temple border అయితే వస్తుంది. 8 కాదులే 6 అనుకుంటా, 6.5 ఆ రేంజ్ వస్తుంది. చూడండి రెండు వైపులా సేమ్ కాంబినేషన్తో వచ్చిందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్ అండి. శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా వచ్చింది. సేమ్ రన్నింగ్లో కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్. ఇది డార్క్ బ్రింజాల్ కలర్ అండి, డార్క్ బ్రింజాల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. Super piece madam. ఆ టాజిల్స్ నచ్చకపోతే కనుక మగ్గం టాజిల్స్ వేయించుకోండి. 2000 అయినా వర్క్ బ్లౌజ్ చేయించుకోండి, మగ్గం బ్లౌజ్ చేయించుకోండి. చాలా సూపర్గా అంటే ఉండిద్దండి పీస్ అయితే మాత్రం. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ 5800. మీకు ఇంకా కలెక్షన్ ఈ శారీస్ కావాలి మేము చూసుకుంటాము అంటే కనుక వీడియో కాల్లో కూడా చూపించడం జరిగిద్దండి. చూసుకొని సెలెక్ట్ చేసుకోండి. కానీ వీడియోలో వచ్చినంత క్లారిటీగా వీడియో కాల్లో ఉండదు, మళ్ళీ చెప్తున్నా, ఓకేనా? ఓన్లీ 5800. చూడండి ఎంత బాగుందో, ప్యూర్ అండి, pure sari. Yeah, next piece, wow, ultimate అండి. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే మాత్రం. మేము కూడా ఆ తర్వాత ఈ ప్రైస్కి కూడా ఇవ్వలేమండి. సూపర్ ఉంది చూడండి శారీ మాత్రం ఎంత బాగుందో అసలు. అన్నీ ఇంగ్లీష్ కలర్స్ అండి. మేడం నేను రెడ్లు, పింకులు, ఎల్లోలు ఈ కొనల, ఆ ట్రెండ్ అయిపోయింది, ఆ ట్రెండ్ అయిపోయింది. నేను ఇవి చూసుకొని తీసుకుంది కూడా వాళ్ళు కొత్తగా నేసిన చీరలు అంట ఇవి. మేడం ఇవి ఎప్పుడో ఓల్డ్ స్టాక్ అనుకుంటారు, కాదండి, ఇవన్నీ కూడా కొత్త కలర్ చార్టు. కస్టమర్స్ తీసుకొని పేమెంట్స్ వేయక కొన్ని అట్లా ఉండేటివి అట్లా ఉంటే అవన్నీ చెప్పకూడదండి, బిజినెస్ సంబంధించింది కాబట్టి నేను ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకూడదు. సో బ్లౌజ్ ఇట్లా హ్యాండ్కి విధంగా బార్డర్ అయితే వస్తుందండి. సో అట్లాగా ఐటమ్స్ మనకి దొరికినాయి తప్ప అంతకు మించి ఏం లేదు. చాలా బాగుంది అసలు ఐటమ్, భలే ఉందండి, ఎంత బాగుందో. 5800 మేడం, 58కి వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు, లైట్ వెయిట్ అండి, ప్యూర్ అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్. సూపర్బ్ అంటే సూపర్బ్ ఐటమ్ అండి. బార్డర్ కానీ శారీ కానీ హైలైట్ అనమాట, హైలైట్ పీసు. శారీ నచ్చితే కనుక నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం గారు, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. అసలు ఇది చూడండి అండి, తేనె కలరు ఎంత బాగుందంటే అంత బాగుందండి. మంచి కాంబినేషను, మంచి పీసు, సూపర్ అండి. అసలు హైలైట్ ఉంది అసలు ఆ పీస్ అయితే మాత్రం. వావ్, చాలా సూపర్గా ఉందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్లో లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 5800 ఓన్లీ, 5800 అండి. Blouse, oh my god, sorry, దీనికి బ్లౌజ్ రాలేదనుకుంటా I think. మీరు ఎటు మగ్గం బ్లౌజ్ చేయించుకుంటారు కాబట్టి దీన్ని అయితే ఇంకా 5500కి ఇచ్చేసేస్తున్నాను. ఓకే, 300 ఏదైతే ప్రాఫిట్ ఉందో అది కూడా తీసేసి 55కే ఇచ్చేస్తున్నానండి. సో కావాలి అనుకుంటే తీసేసుకోండి. Only 5500 last and final piece అండి. దీనికి బ్లౌజ్ రాలేదు. మిగతా వాటన్నిటికీ చూపించాను కదా క్లియర్గా. వీడియోని మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి, కంపల్సరీ లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.